హాయ్ అండి, నమస్తే, welcome to Appu Specials. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా మ్యాంగో ఐస్ క్రీమ్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ మ్యాంగో ఐస్ క్రీమ్ అయితే మనకి చాలా క్విక్గా అయిపోతుంది, ఎక్కువ కష్టపడనవసరం లేదు. ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్తోని ఐస్ క్రీమ్ తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా లేట్ చేయకుండా ఈ మ్యాంగో ఐస్ క్రీమ్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే నేను ఇక్కడ మూడు బంగినపల్లి మామిడి పళ్ళు తీసుకున్నాను. మనకి బంగినపల్లి అయితేనే పీచు ఉండకుండా చాలా సాఫ్ట్గా ఉంటుంది ఈ ఐస్ క్రీమ్లో. ఇప్పుడు ఈ మామిడి పళ్ళను పైన తొక్క ఈ విధంగా పీల్ చేసేసుకున్న తర్వాత ఈ సైజులో ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ మామిడి ముక్కలను ఏదైనా ఒక బాక్స్ తీసుకుని అందులోకి వేసేసుకుని మూత పెట్టి ఒక త్రీ ఫోర్ అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెను పెట్టుకుని అందులోకి పావు లీటర్ వరకు పాలను వేసుకోవాలి. ఈ పాలను రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు ఇలా మరగబెట్టుకోవాలి. ఇలా మరిగిన పాలను స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేసుకుని చల్లారబెట్టుకోవాలి. తర్వాత ఇలా చల్లారిన ఈ పాలపైన ఇలా థిక్ లేయర్లా మీగడ కడుతుంది కదా, ఈ మీగడ తీయకుండా ఈ మీగడతో పాటు ఈ పాలను కూడా ఒక త్రీ ఫోర్ అవర్స్ వరకు ఈ పాలు గడ్డ కట్టేంత వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఫోర్ అవర్స్ తర్వాత ఈ పాలను ఈ మామిడి ముక్కలను కూడా ఫ్రిడ్జ్లోంచి బయటకు తీసేసుకోవాలి. పాలు అయితే ఇలా ఫుల్గా గడ్డలా కట్టేసాయన్నమాట. ఈ ఫ్రిడ్జ్లో పెట్టిన మామిడి ముక్కలు కూడా సేమ్ అదే విధంగా ఇలా గడ్డలా కట్టేసాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఈ పాలను ఒక గరిటెతో ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా చేసుకుని ఈ మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇలా ఈ గడ్డ కట్టిన పాలను మొత్తాన్ని కూడా మిక్సీ జార్లో వేసేసుకున్న తర్వాత మామిడి ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇలా మామిడి ముక్కలు వేసుకున్న తర్వాత కొన్ని ముక్కలు ఇలా పక్కకు పెట్టుకుంటే మనకి ఐస్ క్రీమ్ తయారైన తర్వాత ఈ ఐస్ క్రీమ్ పైన వేసుకోవడానికి బాగుంటుంది. తర్వాత ఇందులోకి ముప్పావు కప్పు దాకా మిల్క్ మేడ్ వేసుకోవాలి. ఇక్కడ నేనైతే షుగర్ యాడ్ చేయడం లేదు. నేను తీసుకున్న మామిడి పళ్ళు అయితే చాలా స్వీట్నెస్ అయితే ఉన్నాయి. అలాగే మిల్క్ మేడ్ కూడా స్వీట్గా ఉంటుంది కాబట్టి ఇక్కడ నేను షుగర్ అయితే వేయడం లేదు. ఇలా మిల్క్ మేడ్ వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. కనీసం ఒక ఐదు నిమిషాల పాటు మధ్య మధ్యలో ఆపుతూ ఇలా మంచి క్రీమీ టెక్చర్ వచ్చేంత వరకు బ్లెండ్ చేసుకోవాలి. ఇలా స్మూత్గా ఎక్కడ పొలుకనేది లేకుండా ఫైన్గా బ్లెండ్ చేసేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఒక బాక్స్ తీసుకుని ఈ మిక్సర్ని అందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి.
ఇలా ఈ మిక్సర్ని ఇలా ఈవెన్గా సర్దుకున్న తర్వాత మనం కొన్ని మామిడి ముక్కలు పక్కకు పెట్టుకున్నాం కదా, ఆ ముక్కలన్నీ కూడా ఇలా పైన వేసేసుకోవాలి. మనకి ఐస్ క్రీమ్ తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ మ్యాంగో ముక్కలు తగులుతూ ఉంటే చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఏదైనా ఒక కవర్ తీసుకుని ఇలా పైన పెట్టేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో ఫుల్ కూలింగ్తో ఒక ఓవర్ నైట్ అలా ఉంచేయాలి. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా మనకి ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది. ఇంకా మనకి ఎప్పుడు కావాలితే అప్పుడు ఈ ఐస్ క్రీమ్ని స్కూప్ అవుట్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. అంతేనండి, చాలా ఈజీగా ఇంట్లోనే మ్యాంగో ఐస్ క్రీమ్ అయితే తయారు చేసేసుకోవచ్చు. ఈ ఐస్ క్రీమ్ అయితే తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుందన్నమాట. ఈ మ్యాంగో ఐస్ క్రీమ్ అయితే ఎలాంటి ఆర్టిఫిషియల్ కలర్స్ కానీ ఫ్లేవర్స్ కానీ లేకుండా చాలా న్యాచురల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు కూడా ఈ మ్యాంగో ఐస్ క్రీమ్ తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఈ మ్యాంగో ఐస్ క్రీమ్ ఎలా కుదిరిందో, ఈ ఐస్ క్రీమ్ ఎలా అనిపించిందో తప్పకుండా నా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో healthy, quick and easy recipes కోసం అప్పు స్పెషల్స్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.